తొంభై శాతం నర్సులు గత ఇరవై సంవత్సరాల వరకు కూడా క్రైస్తవ సమాజమే. ఎందుకు అనంటే నర్సులను అస్పృశ్యులుగా చూశారు. వీళ్ళు చెడ్డ లేకపోతే అశుద్ధమైనది తాకేటటువంటి వారు, అలాంటి వాటికి మేము వెళ్ళము అని చెప్పారు. అలాంటి అలాంటి పని మేము చెయ్యము అని అన్నారు. ఈరోజు నర్సింగ్ విద్య నర్సింగ్లో నర్సింగ్లో డబ్బులు బాగా వస్తున్నాయని క్రైస్తవులు కనపడరు, సవర్ణులు కనిపిస్తారు. కారణం ఏమిటి? ఈరోజు మొన్నటి దాకా ఎవరైతే చోరులయ్యారో అదే ఈరోజు డాక్టర్లందరూ బ్రాహ్మణ, క్షత్రియ మరియు వైశ్యులు కనిపిస్తారు. ఎందుకు? మొన్నటి దాకా ఉచితంగా వచ్చినటువంటి విద్య, మొన్నటి దాకా ఉచితంగా వెళితే నీకు కుల మత ప్రాంత భేదం లేకుండా నీకు దొరికినటువంటి విద్య ఈరోజు కార్పొరేట్ రంగాల కారణంగా నువ్వు నీ కొడుకును సొంతంగా నీ నీ క్రైస్తవుల ఇళ్లలో పిల్లలు చదివించుకోవాలి అని అంటే అటు క్రైస్తవ స్కూళ్ళు లేవు, ఇటు బయటికి వెళ్తే అడక్క తినే గతి. మనం ఎక్కడ స్కూళ్ళల్లో చదివిస్తాం? ఒక్క ఈ దృక్పథంలో మార్పు చూడండి. ప్రజలకు సేవ చేయాలన్నటువంటి స్కూళ్ళు ఎక్కడా, ప్రజలను దోచుకోవాలనుకున్నటువంటి స్కూళ్ళు ఎక్కడా, ప్రజల జీవితాలు కట్టాలన్నటువంటి వైద్యాలయాలు ఎక్కడా, నీవు గుండె నొప్పి వస్తుంది అంటే మెదడుకు ఆపరేషన్ చేసే వైద్యాలయాలు ఎక్కడా?